రాత్రి కాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయం కాలం నుంచి రాత్రి కాలం వరకు మమ్మల్ని నీ రెక్కల చాటున కాచి కాపాడినందుకు మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రి కాలంలో మా సహోదరి సహోదరులందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని తండ్రి. ఎంతోమంది బిడ్డలు ప్రయాణాల్లో ఉన్నారు తండ్రి. వారందరినీ కూడా సక్రమంగా గమ్యం చేర్చేలాగా సాయం చేయండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి సిగురింపుని దయచేయండి తండ్రి. వారికి ఎటువంటి వ్యాధి బాధలు రాకుండా చూడండి నాయన. దేశానికి సేవ చేస్తున్న జవాన్లను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. వారికి ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూడండి తండ్రి. వారు ఎంతో శ్రమించి దేశానికి రక్షణగా నిలుస్తూ ఉన్నారు తండ్రి. వారిని కాచి కాపాడండి ప్రభువా. వారికి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూడండి ప్రభువా. ఈ రాత్రి కాలంలో వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. చిన్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి ఎటువంటి వ్యాధి బాధలు రాకుండా చూడండి ప్రభువా. మానసిక స్థితి బాలని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు ప్రభువా. వారికి ఏ ఆధారం లేకుండా ఉన్నారు తండ్రి. అధికారులతో మాట్లాడి వారికి ఆశ్రమాలు కట్టించేలాగా సహాయం చేయండి ప్రభువా. ఈ రాత్రి కాలంలో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. చేతి వృత్తులు చేసుకుంటూ జీవించే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు చేసే పనులు మీరు తోడుగా ఉండండి నాయనా. వారు చేసే ప్రయాణాలు మీరు తోడుగా ఉండండి ప్రభువా. వారి కుటుంబాలకు ఆసరాగా నిలవండి తండ్రి. డ్రైవింగ్ చేస్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు వందలాది కిలోమీటర్లు రాత్రనక పగలనక వాహనాలు నడుపుతూ ఉన్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మేము ఎటువంటి వారి ప్రమాదాలు, మరణ వార్తలు మేము వినకుండా చేయండి తండ్రి. భూ వివాదాలలో కోర్టుల చుట్టూ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు, భార్యాభర్తల గొడవల్లో కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు తండ్రి. వారందరినీ కూడా నెమ్మది కలిగచేయండి ప్రభా. వారందరూ కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా వారికి మంచి కౌన్సిలింగ్ ఇచ్చి అందరూ కూడా వారి వారి జీవన విధానాన్ని కొనసాగించేలాగా సహాయం చేయండి ప్రభువా. ఏవైతే గొడవలు ఉన్నాయో అవన్నీ కూడా మీరు క్లియర్ చేయండి తండ్రి. అధికారులు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు చేసే పనిలో మీరు తోడుగా ఉండండి ప్రభువా. కొంతమంది అధికారులు మానసిక ఒత్తిడికి లోనవుతున్నారు ప్రభువా. పై అధికారులు ఇబ్బంది పెడతా ఉన్నారని చెప్తున్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా.
దేశ నాయకులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి మంచి సలహాలు సూచనలు ఇవ్వండి తండ్రి. వారు చేసే పరిపాలన విధానంలో వారికి సహాయం చేయండి ప్రభువా. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతోమంది యువత చెడు వ్యసనాలకు బానిసలు అవుతున్నారు తండ్రి. బెట్టింగ్ యాప్లు, త్రాగుడు, గంజాయి, అనేక రకాల వ్యాధులకు బానిసలు అవుతున్నారు తండ్రి. వాటి నుంచి వారికి విముక్తి కలుగజేయండి ప్రభువా. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు చేసే ప్రయాణాల్లో, పనుల్లో, ప్రయత్నాల్లో మీరు తోడుగుండండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలు సొంత గృహాలు లేక అద్దె గృహాల్లో ఉంటూ ఇంటి ఓనర్ల చేత మాటలు పడుతూ అనేక రకాల ఇబ్బందికి గురవుతున్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి సొంత గృహాలు వచ్చేలాగానే సహాయం చేయండి తండ్రి. ఎవరైతే నూతన వ్యాపారాల నిమిత్తం ఈరోజు ప్రయత్నంలో ఉన్నారో వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు చేసే వ్యాపారాల్లో మీరు తోడుగుండండి ప్రభువా. ఈ రాత్రి కాలంలో వారందరినీ జ్ఞాపకం చేసుకుని తండ్రి. చాలామంది అనేక రకాల ప్రాంతాలకు వలస వెళుతున్నారు తండ్రి. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. గల్ఫ్ దేశాలలో ఉద్యోగాల నిమిత్తం వెళ్ళి చాలామంది ఇబ్బంది పడుతున్నారు తండ్రి. ఇక్కడ చెప్పేది ఒకటి, అక్కడ తీసుకెళ్ళి చేయించే పని ఒకటి అని చెప్పి సహోదరులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. వారికి మంచి జరిగేలాగా సాయం చేయండి ప్రభువా. రాత్రి కాలంలో వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఎవరికి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూడండి తండ్రి. భారతదేశానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడండి తండ్రి. యుద్ధం జరుగుతూ ఉంది. సైనికులను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు ఎంతో కష్టపడి దేశానికి రక్షణగా నిలుస్తూ ఉన్నారు తండ్రి. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన సహోదరుని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి అమ్మగారు హార్ట్ సర్జరీ అని చెప్పి సహోదరి చెప్పారు తండ్రి. వారికి సర్జరీ సక్సెస్ అయ్యి ఆరోగ్యంగా ఉండి వారు ప్రశాంతంగా జీవనం సాగించేలాగా సాయం చేయండి ప్రభువా. మేము తెలిసి చేసిన తెలియక చేసిన తప్పులను క్షమించండి తండ్రి. ఇప్పటి వరకు ప్రార్థనలు ఏకీభవించిన సహోదరి సహోదరులందరికీ వందనాలు తెలుపుతూ కుమారుని ద్వారా తండ్రిని అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen.